కూర్చోండి అక్క, కూర్చోండి. ఎట్టైనా పర్వాలే. మాలేస్తారన్నా
ఓకే, అందరికీ జై భీములు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ గిరిజన కూటమి ప్రభుత్వం మెడలు వంచి సాధించడం జరిగింది. దీనికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ముఖ్యంగా మీడియా మిత్రుల తరఫున అందరికి కూడా విప్లవాభి నందనలు విప్లవాభి నందనలు సార్ తెలియజేస్తున్నాం. అలానే మా సోదరి కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా వచ్చినటువంటి యావత్ గిరిజన మహిళలకు ఈ గిరిజన సంఘాల ఐక్యవేదిక తరఫున విప్లవాభి అందరూ తెలియజేస్తున్నాం. ఈ రోజుతో అందరూ కూడా విజయం సాధించి తెలియజేస్తున్నాం. ఈ రోజుతో అందరూ కూడా విజయం సాధించాం. ఇందులో చివరి దశగా వాళ్ళకి మన జయవర్ధన్ గారికి, అలాగే వెంకటపతి గారికి
నాకు
వెంకటపతి గారికి అంబేద్కర్ గారు నిమ్మరసం ఇచ్చి విరమిస్తారు. అలాగే జయవర్ధన్ గారికి భవిష్యత్తులో గిరిజన సంఘాల ఐక్యవేదిక తరఫున ఏ మారుమూలైనా కూడా గిరిజనులకు ఎలాంటి అన్యాయం జరిగినా కూడా సహించబోమని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అక్కడికి అది అక్కడికి అక్కడికి అది అన్న అన్నక అన్న అక్క రండి అక్క.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధించాం, సాధించాం అంబేద్కర్ ఆశయాలను.
సాధించాం, సాధించాం,
సాధించాం, సాధించాం Ambedkar ఆశయాలను.
Thank you, thank you.
సాధించాం, సాధించాం,
ఏంటి
సాధించాం, సాధించాం నెల్లూరు నగర మేయర్ పీఠాన్ని.
అవును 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 అక్క, ఇదంటే పట్టుకోండి అక్క.
సాధించాం, సాధించాం నెల్లూరు నగర మేయర్ పీఠాన్ని. సాధించాం, సాధించాం నెల్లూరు నగర మేయర్ పీఠాన్ని.
సాధించాం, సాధించాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్,
అన్న అన్న కూర్చుంటాడు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
పైన ఏమన్నా పడతాయేమో జాగ్రత్త. గుడ్లు గుడ్డలు గుడ్డలు.
ఈరోజు కాలంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలకి వ్యతిరేకంగా గిరిజనులు అవిశ్రాంతంగా రెండు నెలలు పోరాటం చేసి ప్రభుత్వం మెడలు వంచి ఈ రోజు నోటిఫికేషన్ తెచ్చుకోవడం జరిగింది.
సెకండ్ రావట్లేదు.
ఇది సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఇది అంతం కాదు, ఆరంభం. మా పోరాటానికి చెల్లెళ్లకు, అమ్మలకు అందరికీ మా జైబీలు తెలియజేస్తూ దీంట్లో
గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పనిచేస్తా ఉన్నాం. ఈరోజు గిరిజనుల విజయం, గిరిజనుల విజయం ఈరోజు రాష్ట్ర నలుమూలల్లో ఉన్నటువంటి ప్రజలతో, ఉద్యమాలతో నిరసన కార్యక్రమాలు తెలియజేసి వాటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తలంచుకుపోవడంతో ఈరోజు మరి ఇదే ప్రాంతాల్లో గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక సారథ్యంలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఐఏఎస్ అధికారి అయినటువంటి గౌరవ నీలం సాహ్ని గారు ఈరోజు నెల్లూరు నగరం మేయర్ ఎన్నిక నోటిఫికేషన్ రాజ్యాంగ హక్కులను హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి సిగ్గుసాటని చెప్పి ఈరోజు వాళ్ళకి ఇది నిజంగా తెలియజేస్తా ఉన్నా. మాతో పదహారు రోజులు ఇదే వేదిక మీద నుండి మాకు సంఘీభావం తెలిసినటువంటి తెలియజేసినటువంటి మా గిరిజన సోదరులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇది మళ్ళా చెప్తా ఉన్నా మరొకసారి, ఈ రోజు రాష్ట్రంలో గిరిజన విజయంగా గిరిజన విజయంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిందంటే నిజంగా ఇది అంబేద్కర్ గారి యొక్క పుణ్యము తప్ప మరొకటి కాదని చెప్పి ఈరోజు తెలియజేస్తూ, రాష్ట్రంలో ఎక్కడైనా గిరిజనులకు అన్యాయం జరిగితే గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఎల్లవేళలా మీకు అండగా ఉంటుందని చెప్పి ఇది తథ్యమని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కదా ఉండేది. పీసు పీసు పెట్టు పెట్టు.
లేకపోతే అందరికి వస్తుంది కదా.
కొంచెం అట్రా, కొంచెం
వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అక్క.
అమ్మమ్మ.
అన్నా అన్నా.
Thank you. కాకపోతే ఏం చేస్తాం?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
గిరిజనులకు వ్యతిరేకంగా సాగే కుట్రలను ఓడిస్తాం, ఓడిస్తాం.
ఓడిస్తాం ఓడిస్తాం
గిరిజన హక్కులు కాలరాసే కుట్రలను
ఓడిస్తాం.
ఓడిస్తాం ఓడిస్తాం.
జిందాబాద్ గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
జిందాబాద్. వర్ధిల్లాలి. ఉద్యమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. గత ఒకటికి వేదిక చేస్తున్నటువంటి పోరాటాల ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గిరిజ అంబేద్కర్ గారు భౌతికంగా లేకపోయినా వారి ఆలోచనలు, వారు ఆసి వారు రాసినటువంటి రాజ్యాంగం, వారు చూపినటువంటి మార్గం ఈరోజు ఈ విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరికీ కూడా ముఖ్యంగా ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇందులో ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి పేరు పేరున అమ్మ బయలుదేరుతారా? సరే అమ్మా, సరే సరే మీరు బయలుదేరేసి నాకు అన్నా.